ఇంకొక బాబు కృష్ణవేణి ఒక అమ్మాయిని ఒక సోషల్ మీడియాలో ఉన్న ఒక అమ్మాయి, బహుశా అమ్మాయి ఏమన్నా పెద్ద అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసింటే తగిన చట్టం ఏదో చట్టం చేస్తుంది. కానీ మీరు ఉన్న పలంగా అమ్మాయిని సాయంత్రం తీసుకొని రావడం, స్టేషన్లో పెట్టడం, పీటీ వారెంట్లు వేసుకోవడం, స్టేషన్లో తిప్పడం, అసలు నువ్వు వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఇస్తే ఏం లాభం వస్తుంది అనే విధాలు కూడా మాట్లాడడం, కోర్టుల ముందుకు వచ్చి అమాయకంగా మొహం పెట్టడం, ఏం కనపడడం లేదా మీకు? ఇంకొక బాబు కృష్ణవేణి ఒక అమ్మాయిని ఒక సోషల్ మీడియాలో ఉన్న ఒక అమ్మాయి, బహుశా అమ్మాయి ఏమన్నా పెద్ద అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసింటే తగిన చట్టం ఏదో చట్టం చేస్తుంది. కానీ మీరు ఉన్న పలంగా అమ్మాయిని సాయంత్రం తీసుకొని రావడం, స్టేషన్లో పెట్టడం, పీటీ వారెంట్లు వేసుకోవడం, స్టేషన్లో తిప్పడం, అసలు నువ్వు వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఇస్తే ఏం లాభం వస్తుంది అనే విధాలు కూడా మాట్లాడడం, కోర్టుల ముందుకు వచ్చి అమాయకంగా మొహం పెట్టడం, ఏం కనపడడం లేదా మీకు?